హలో అండి, నెక్స్ట్ వచ్చేసి ఎక్సలెంట్ శారీస్ అండి. కట్ వర్క్ శారీస్ విత్ మనకి చాలా సింపుల్ అండ్ స్వీట్ లుక్తో వచ్చేసాయి శారీస్ చూడండి. అండ్ ఇది వచ్చేసి light weight georgette with cut work lace అనేది వచ్చింది. ఓవరాల్ శారీ ఇదే విధంగా లేస్ వస్తుంది. అండ్ దానికి వచ్చేసి బ్లౌజ్ కూడా చిన్న రోజెస్ డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ శారీ మీద రోజెస్ డిజైన్ ఉంది. అలాగే 1000 బూటీస్ కూడా ఉన్నాయి చూడండి. 1000 బూటీ కాన్సెప్ట్, లైట్ వెయిట్ ఉంటుంది శారీ, చాలా సూపర్గా స్వీట్ లుక్ ఉంటుంది. నీట్గా స్క్రీన్ షాట్ తీసి అడ్మిన్కి పెట్టండి కావాలి అనుకున్న వాళ్ళు. సో ఎందుకంటే అన్నీ సిమిలర్గా ఉన్నాయి చాలా వరకు. సో నీట్గా స్క్రీన్ షాట్ తీసి అడ్మిన్కి పెట్టేసేయండి కావాలి అన్న వాళ్ళు. సో మంచి georgette item. So georgette item 1000 buti concept, light weight saris చాలా సూపర్గా ఉన్నాయి. సో సన్నగా కనపడాలి, నైస్గా కనపడాలి అనుకున్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా ప్రిఫర్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్. అసలు ఎంత నైస్ లుక్ ఉంటుంది ఒక్కసారి ఇమాజిన్ చేసుకుంటేనే ఎలా ఉంది, చాలా మంచి లుక్ ఉంది. సో చెక్ చేయండి, అసలు భలే లైట్ వెయిట్ ఉందండి, చాలా క్లాసీ ఉంది ఫ్యాబ్రిక్, చాలా సూపర్గా ఉంది. ఎవరైనా వేర్ చేసేలాగా ఉంది, పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా అందరికీ బాగుంటుంది. ఇంకా అమ్మాయిలకైతే చాలా నైస్గా ఉంటుంది. చెక్ చేయండి, మంచి శారీస్ వచ్చాయి. సో స్క్రీన్ షాట్ అనేది నీట్గా తీసి పెట్టండి అడ్మిన్కి. సో మొత్తం ఇదే బార్డర్ కట్ వర్క్ లేస్ అనేది రన్ అయిపోయి, సో 1000 బూటీ కాన్సెప్ట్ చాలా నీట్గా ఉన్నాయి శారీస్.